భారతదేశ కోట్లాది భారతీయుల ఆశాజ్యోతి, ఈ దేశ రాజ్యాంగ నిర్మాత, ప్రపంచంలోకెల్లా అన్ని అన్ని రాజ్యాంగాల్లోకెల్లా గొప్ప రాజ్యాంగం అందించినటువంటి మహానుభావుడి వర్ధంతి వేడుకలను పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో మాలమహానాడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరణించి అరవై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్న అరవై తొమ్మిది సంవత్సరాల వర్ధంతి వేడుకలు చేస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీల నాయకులు ఈరోజు భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించిన జయంతి వేడుకల్లో జయంతి వేడుకల్లో పాల్గొని ఆయన్ని కొనియాడిన భారత రాజ్యాంగంలో ఉండబడినటువంటి ఆర్టికల్ని మీరు ఏదైతే సవరింపులు చేస్తా ఉన్నారో ఆ సవరింపులు ఈ దేశ ప్రజల అభ్యున్నతి కోసం, ఈ దేశ ప్రజలు ఆర్థికంగా ఎదగడానికి, ఈ దేశం అభివృద్ధి చెందడానికి ఉపయోగపడాలే తప్ప కులాల మధ్య వైషమ్యాలు పెంచడానికి, మతాల మధ్య వైషమ్యాలు పెంచడానికి కాకుండా రాజకీయ పార్టీల పరిపాలన ఉండాలి. ఈరోజు భారతదేశంలో రాజ్యాంగం భిన్నత్వంలో ఏకత్వం కలిగిన రాజ్యాంగం. భారతదేశంలో రాజ్యాంగం సర్వ మతాలు సుఖంగా తమ యొక్క మతాలను గౌరవించుకునేటటువంటి అవకాశం ఉన్నటువంటి రాజ్యాంగం. కానీ ఈ భారతదేశంలో మతాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు, కులాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు. నడుస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ప్రధానంగా పాలకుల చిచ్చు పెట్టే దిశగా పరిపాలిస్తా ఉన్నారంటే ఇంతకన్నా దౌర్భాగ్యం, దుర్మార్గం ఈ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం అంటే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పరిపాలన చేయడమే. అటువంటి పరిపాలన చేయడానికి పాలకులు ముందుండాలే తప్ప అలా కాకుండా వర్ధంతి వచ్చినప్పుడు, జయంతి వచ్చినప్పుడు ఏదో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని తీసుకెళ్లే వ్యక్తుల్లాగా, గొప్ప కార్యాచరణ చేస్తున్న వ్యక్తుల్లాగా చెప్తే కుదరదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం భారత రాజ్యాంగాన్ని తూట్లు పడకుండా, భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయకుండా, కులాల మధ్య చిచ్చు పెట్టకుండా, మతాల మధ్య వైషమ్యాలు పెంచకుండా ఉండాలని ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి హెచ్చరిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాల్ని ప్రతి మండల కేంద్రంలో ఈ మధ్య కాలంలో చూస్తే అంబేద్కర్ విగ్రహాలకి చెప్పులు దండలు వేస్తా ఉన్నారు, అంబేద్కర్ విగ్రహాల మీద దాడులు చేస్తా ఉన్నారు. అరవై ఎనిమిది సంవత్సరాల అంబేద్కర్ గారి మరణం తర్వాత కూడా ఆయన విగ్రహాల మీద దాడులు జరుగుతా ఉన్నాయంటే ఈ రోజు ఏ స్థాయిలో అంబేద్కర్ గారి మీద ఈరోజు వాళ్ళ యొక్క కుటిల రాజకీయాలు చేస్తా ఉన్నారో గమనించాల్సినటువంటి పరిస్థితి నేటి యువత మీద ఆధారపడి ఉంది. యువత మేల్కో, అంబేద్కర్ ఆశయాల్ని, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్ళడానికి అంబేద్కరిజమే మనవి మనము.